నటసార్వభౌమ ఎన్టీఆర్, లెజెండరీ డైరెక్టర్ తాతినేని ప్రకాశరావు మధ్య అప్పట్లో ఎంతో మంది అనుబంధం ఉండేది. తాతినేని తొలి సినిమా Palletooru ఎన్టీఆర్ తోనే తెరకెక్కించారు. ఇద్దరి కెరీర్ దాదాపు ఒకేసారి ప్రారంభమైంది. అలా ఇద్దరు మద్రాస్లో ఎంతో క్లోజ్గా ఉండేవారు. డైరెక్టర్గా తాతినేని ఎన్నో విజయవంతమైన సినిమాలు తెరకెక్కించారు. అప్పట్లోనే తెలుగుతో పాటు తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు తెరకెక్కించిన ఓ లెజెండ్ ఆయన. తాజాగా తాతినేని తనయుడు ప్రసాద్ వాళ్ళిద్దరి అనుబంధంతో పాటు ఇప్పుడు స్టార్లుగా వెలిగిపోతున్న వారంతా చెన్నైలో అప్పట్లో ఎలా ఉండేవారు అన్నది రివీల్ చేశారు. అదేంటో ఆయన మాటల్లోనే. బ్యాక్కొటేషన్ పంతొమ్మిది వందల యాభై రెండులో నేను జన్మించాను. అదే ఏడాది నాన్నగారు బ్యాక్కొటేషన్ Palletooru బ్యాక్కొటేషన్ సినిమాతో దర్శకుడిగా పనిచేశారు. ఈ సంగతి నాకు అమ్మ చెప్పారు. మద్రాస్లో రిపబ్లిక్ గార్డెన్ పేరుతో ఓ బంగ్లా ఉండేది. ఆ బంగ్లాలో పన్నెండు రూములుండేవి. ఒక రూంలో నాన్నగారు, మరో రూంలో రామారావుగారు, SV Ranga Rao గారు కలిసి ఉండేవారట. కొన్ని రోజులకు వాళ్ళిద్దరితో పాటు పుండరీకాక్షయ్య గారు చేరారుట. అప్పట్లో వాళ్లంతా కలిసి సినిమా అవకాశాల కోసం సైకిల్పై తిరిగేవారుట. సైకిలు కూడా లేకపోతే ఎంత దూరమైనా నడిచి వెళ్లేవారుట. కానీ ఎన్టీఆర్ గారు, ఎస్వీఆర్ గారు మాత్రం ఎక్కువగా కలిసే ప్రయత్నాలు చేసేవారుట. అది ఒకే సైకిల్పై స్టూడియోలకు వెళ్లేవారట. కొంతకాలానికి రామారావు గారు నటులుగా, నాన్నగారు దర్శకులుగా మారారు. నటులుగా రామారావు, రంగారావు గారు ఒకే స్థాయికి ఎదిగారుట. పెళ్లి చేసుకున్న తర్వాత వారంతా కూడా ఆ బంగ్లా దగ్గరలోనే ఇల్లు తీసుకుని కాపురాలు పెట్టారుట. ఆ బంగ్లాలో ఉన్న లేడీ ఆర్టిస్టులు కూడా అప్పట్లో ఓ స్థాయికి చేరుకున్న వారే. వాళ్ల జనరేషన్ తర్వాత Chiranjeevi కూడా అదే బంగ్లాలో చాలా కాలం పాటు ఉండి సినిమా అవకాశాల కోసం ప్రయత్నించారు. చిరంజీవితో పాటు ఆయన స్నేహితులు కూడా అందులో ఉండేవారు. అలా ఆ బంగ్లా ఎంతో మందికి షెల్టర్ ఇచ్చి స్టార్లుగా మార్చింద బ్యాక్కొటేషన్ అన్నారు.